హాయ్ అండి. వినాయక పండుగ రోజు ఇది నాగులు చేస్తారు కదా, నాగులకైతే పోయాం మేము. ఇక్కడ శివయ్య ఉన్నాడు, లింగము. ఇక్కడైతే పూజ చేస్తే మనము ఏం కోరికలు కోరుకున్నా కూడా మనకి జరుగుతూ ఉంటాయి. మేమైతే ఎప్పుడు అంతే, నేను శివయ్యకి ఎక్కువ ఇక్కడ పూజకైతే వస్తూ ఉంటాను ఎప్పుడు. చూడండి, అంతా పాలు పోసేసి వెళ్ళిపోయినారు. ఇక్కడ చిన్నగా పుట్ట ఉండేది పక్కన, ఈ పుట్ట లింగము రెండు ఉండేది. ఇక్కడైతే గుడి అయితే కట్టకూడదు అని చెప్పిండ్రు. ఇప్పుడైతే ఊరికి అంతా బండ్లతో అయితే గుడి కట్టినారు. చిన్నగా గర్భగుడి చూడండి. ఇప్పుడైతే ఇంకా పూజారప్పనైతే పెట్టలేదు, అంతా ఎవరంతకు వాళ్ళు పూజ చేసుకొని అయితే పోతా ఉంటారు. ఇక్కడ ఏం కోరికలు కోరుకున్నా కూడా మనకైతే తప్పకుండా జరుగుతాయి. మాకైతే ఖచ్చితంగా జరిగినాయి. నేనైతే ఎప్పుడు అంతే, ఇక్కడ ఏం కోరికలైనా కోరుకొని నాకైతే జరిగినాయి, అందుకోసమే చెప్తా ఉన్నాను. చూసారు కదా, ఇక్కడైతే ఒక్కొక్కరే వెళ్ళేసి పూజ చేసుకొనల్లా, ఎందుకంటే ఇక్కడ ప్లేస్ చాలదు కదా, పుట్టుండేది అంతా తవ్వేస్తున్నారు. ఇక్కడ పుట్ట లింగం రెండు ఒకే పక్కనే ఉండే, పుట్టు తవ్వేస్తున్నారు గుడి కట్టేదానికోసము. వేప చెట్లు అన్నీ ఉండే ఇక్కడ, అవైతే తవ్వేస్తున్నారు. ఇక్కడైతే లింగం ఒకటే ఉంది. గుడి అయితే పూజారిని పెట్టేస్తే ఇంకంతా బయటే పూజ చేసుకునేది. మా ఊర్లో అయితే ఇక్కడ మహిమల మహిమ కల దేవుడు ఇక్కడ శివుడు లింగం, శివలింగం చూస్తారు కదా. శివలింగం ఎక్కడైనా ఉన్నా కానీ శివయ్య మనకి ఎక్కడ వరాలు కోరుకున్నా కూడా మనకి ఇచ్చేస్తూ ఉంటాడు. కోరికలు ఏం కోరికలైనా కూడా శివయ్య మనకి తొందరగా కోరికలు అనేది తీర్చేది. చూసారు కదా, మనము ప్రేమతో ఆ శివయ్యకి దండం పెట్టుకోనల్లా పూజ చేసుకుంటే చాలు, మనకి ఎక్కడున్నా కూడా మనకి ఆయన అనుగ్రహం అనేది దక్కుతుంది. చూసారు కదా, ఇదైతే పండుగ రోజు అయితే నేను పాలు పోసేసి ఇట్లా పూజ అయితే చేసుకొనేస్తా ఉన్నాను. ఇంకంతా పూజ అయితే అందరూ వచ్చి వచ్చి పాలు పోసేసి పూజ అయితే చేస్తూ ఉన్నారు. నేను ఫస్ట్నే పాలు పోసేసి తర్వాత టెంకాయ అంతా కొట్టేసి అక్కడే పూజ చేస్తున్నాను. మీరు కూడా అంతే, శివుని కూడా ఎక్కడున్నా ఉన్నా కూడా దండం పెట్టుకోండి, బాగా మనస్ఫూర్తిగా మొక్కోండి. మనకి దేవుడు అనేది మనకి ఎక్కడున్నా కూడా కాపాడుతాడు. మంచి మనసుతో మనం పూజ చేస్తే దేవుడే మనకి బాగా వరమిస్తాడు. మీరైనా అంతే, మేమైనా అంతే, ఎవరైనా అంతే, దేవునికి మనస్ఫూర్తిగానే దండం పెట్టుకోనల్లా. మనము లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని దేవునికి మనం ఏదైనా కానీ ఖర్చు పెట్టాలా. ఇక్కడైతే మేము కూడా అంతే, గుడి కట్టేటప్పుడు మా ఆయన కూడా అంతే డబ్బులు అంతా ఇచ్చారు, బండ్లు అంతా తీసిచ్చినారు. ఇంకా గుడి పని అయితే ఉంది, ఇంకా ఉంటుంది చాలా ఖర్చు. ఇస్తాము మేము దేవుని కోసం ఎంతన్నా కానీ ఖర్చు పెడతా ఉంటాం మేము. అసలు మేము దేవుడు దేవుడికి మనం పెడితేనే కదా దేవుడు ఇచ్చేది. చూసారు కదా, శివయ్య అంటే నాకు చాలా ఇష్టము, అందుకోసమే లింగంకైతే పూజ అయితే ఎప్పుడు చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఇక్కడ దూరం ఉన్నాము, మా ఊర్లో సొంత ఊర్లో ఉండేది అది. మేము మా ఊరు వదిలేసి వేరే ఊర్లో ఉన్నాము. లేదంటే వారం వారము తప్పకుండా పోయేదాన్ని నేను గుడికైతే. సోమవారం సోమవారం ఖచ్చితంగా నేను గుడికైతే పోతా ఉంటే, దూరం ఉండేదానికి పిలుచుకొని వచ్చేకి పిలుచుకోపోయేకి ఉండలేదు. పిల్లలంతా పాపం షాప్లో బిజీగా ఉంటారు, అందుకోసమే అప్పుడప్పుడు వస్తూ ఉంటాను అంతే. నేను ఇక్కడ నాకైతే ఇక్కడ రావాలంటే చాలా ఇష్టము. మీరు కూడా అంతే, శివ ఎక్కడన్నా ఉండి దండం పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.